అన్న, ఇది పోమాల్ విలేజ్కి వెళ్ళి వచ్చే పొలాలకు వచ్చే నక్షబాట అన్న. ఈ నక్షబాట ఇది మొరం పోసింది. ఈ బాటకెళ్ళి ఇగో ఈ మడికట్ల కాడికి వెళ్ళి ల్యాండ్ అన్న. ఇగో ఇట్లా ల్యాండ్ ఎగ్జాక్ట్లీ ఈడికెళ్ళి ఈ మడులు ఎట్లున్నాయో అట్లనా ల్యాండు. ఈడికెళ్ళి అగో అన్న, ఈ కొట్టం కాడ ఒక కడి కనిపిస్తుంది అన్న, ఆ కడి అన్న. ఈ పచ్చదాని పక్క పొడితి, ఆ పసక పక్క పొడితి ఇట్లా చక్కగాన. అగో ఆడొక కడి, ఇగో ఆడొక కడి, ఇగో ఆ మూలకు ఒక కడి, ఇట్లా కడి అన్న. కడీలు బట్టి ఇగో ఈ బైక్ పెట్టిన కాడికి ల్యాండ్ అన్న. బైక్ పెట్టిన కాడికి ఇది ఆడ వరకు నక్ష బాటనే, బాట కాడికి వెళ్ళి ల్యాండ్ ఇది. ల్యాండు ఇగో బాటకెళ్ళి ఇదన్న. ఇగో ఈడొక చెట్టులో కడి కనిపిస్తుంది అన్న. ఇగో ఈడ ఒక కడి పడ్డది. ఈడికెళ్ళి ఈడొక కడి ఉంది. అగో చివరికి ఒక కడి కనిపిస్తుంది అన్న. ఆ గోరి మన దాంట్లోకి రాదు.